సొంత వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్, దానికన్నా ఆత్మహత్య చేసుకోవడం మేలు. ఇంత చేసి సాధించింది ఏమిటి? ఉద్యోగమే ఊడింది కదా. మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. వాస్తవమే కదా. ఇంత ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేసి సాధించింది ఏమింది? కుటుంబ సభ్యుల ఫోన్ల కానుంచి ఇంతమంది మాటలు విన్నావు, ఫైనల్గా ఏమైంది? లాస్ట్కు ఉన్న ఉద్యోగం పోయింది. అంటే ఫోన్లు ట్యాప్ చేసి అంటే వాళ్ళు నీ గురించి ఏమనుకుంటుర్రో, ఏదో సినిమాలా బ్రహ్మానందం ఎవరన్నా నా మనసులో నా గురించి ఏమనుకుంటుర్రో నాకు తెలిసేలా చేయి దేవుడా అని చెప్పేసి దేవుణ్ణి ఒక వరం అడిగితే వరం ఇస్తే లాస్ట్కి ఒక్కొక్కరు బండ బూతులు తిడుతుంటారు. తిడుతుంటే మళ్ళా లాస్ట్కి పరిగెత్తి నాకు ఈ వరం వద్దని అన్నాడు. అంటే ఫోన్ ట్యాపింగ్ చేసి ఫోన్లల్లో నిన్ను ఎంతోమంది తిడుతుంటే కూడా ఆ తిట్లు వినుకుంటే ఎంజాయ్ చేసినావా? అదొకటి. మళ్ళీ సరే, నువ్వు ఫోన్ ట్యాపింగ్ వల్ల చాలామంది డబ్బు సంపాదించుకునవచ్చు, చాలామందిని బెదిరించి రకరకాలుగా నువ్వు లాభపడి ఉండొచ్చు. దాంతోపాటు తిట్లు కూడా తిని ఉంటావు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అందరూ నువ్వేం సొక్కం పువ్వు కాదు కదా నిన్ను మెచ్చుకోవడానికి, ఎంతోమంది ఎన్నో రకాలుగా తిట్టి ఉంటారు. ఆ మాటలు కూడా విని ఎంజాయ్ చేసినావా? ఏం లాభం చెప్పు? ఫోన్ ట్యాపింగ్ చేసి లాస్ట్కు తెలంగాణలో ప్రతి పౌరునికి తెలిసిపోయాయి ఫోన్లు ట్యాపింగ్ చేసేదట, ఇజ్జత్ పోగొట్టుకున్నావు. తెలంగాణలో చిన్న పిల్లల దగ్గర కూడా ఇజ్జత్ లేకుండా అయిపోయింది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. ఏంది అది? సిగ్గు లేకుండా అయిపోయి, సిగ్గులేని పని అది. ఫోన్ ట్యాపింగ్ చేసి చిన్న పిల్లల దగ్గర, చిన్న పిల్లలు కూడా కేటీఆర్ అంటే ఏంటంటే ఏ ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు గింత గలీజోడా అని అంటారు. వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుల ఫోన్లు. ఏమైంది పాపం కవిత మొన్న మూర్తి గారితో చెప్తుంది, నా ఫోన్లు కూడా మా పిఎస్ స్థాయి ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి, మావి కూడా ట్యాప్ అయినాయి, చాలా బాధాకరం అని చెప్పేసి టీవీ ఫైవ్ మూర్తి దగ్గర కూడా ఓపెన్గా చెప్పింది. దాని మీద ఎందుకు స్పందిస్తలే మరి? నువ్వేం ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, మాకు అట్లాంటి అలవాటు లేదన్నావు. మరి క్లియర్గా సిట్టు పిలుస్తుంది, దర్యాప్తులో తేలింది. తేలినాక ఇప్పుడేమో టాపిక్ డైవర్ట్ కోసం ఏయేవో నెత్తులు ఎత్తుకుంటావు, ఎందుకు అది?